హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బావా, నేను మహా అయితే వారం రోజులు ఉంటాను. నాకు ఇక్కడ ఉన్నది నానమ్మ, అత్త, మీరు చూద్దామని వచ్చాను. ఉన్న 4 రోజులు సంతోషంగా గడపాలి అని. ప్లీజ్ బావా, ఈ ఊర్లో ఏమన్నా ప్లేసెస్ ఉంటే తీసుకుని వెళ్ళవా? ఆర్డర్ వేయలేదు, రిక్వెస్ట్ చేసింది. సరే పద అన్నాడు సూర్య. వంజగారి మనసుని బాధపెట్టడం ఇష్టం లేక షాక్ అయ్యింది ఇందు. ఏంటి అలా చూస్తున్నా, రావా అన్నాడు సూర్య. ఇందు కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే, సీరియస్లీ బావా, నువ్వు నన్ను బయటికి తీసుకుని వెళ్తున్నావా? నమ్మలేక అడిగింది. ఇష్ చూడు, వస్తావా రావా? నాకు అసలే ఓపిక అనేది చాలా తక్కువ. మా అమ్మ మనసు బాధ పెట్టడం ఇష్టం లేక తీసుకుని వెళ్తాను అంటున్నాను, అంతేకాని నువ్వు అడగగానే తీసుకుని వెళ్తున్నాడు అనుకోకు. మొహమాటం లేకుండా ఉన్నమాట ముఖం మీదే చెప్పాడు సూర్య. సరే బాబా, నువ్వు అనుకున్నట్లు నేనేమీ అనుకోను. అత్త కోసమైనా తీసుకుని వెళ్తాను అంటున్నావు, అదే నాకు సంతోషం అంది. మాట్లాడలేదు సూర్య. మౌనంగా కిందికి వచ్చాడు. వంజగారు టీవీ దగ్గర కూర్చోవటం చూసి, అమ్మా. ఏంటి సూర్య? ఇందు బయటికి తీసుకుని వెళ్ళమంటుంది. తనకి బయటికి తీసుకుని వెళ్తాను. వెంటనే ఒక అరగంటలో వచ్చేస్తాను. బైక్ కీస్ తీసుకుంటూ కొడుకు మాటలకి వంజగారి ముఖంలో ఎక్కడ లేని వెలుగు. అవునా, తీసుకుని వెళ్ళు నాన్న, డబ్బులేమన్నా ఇవ్వనా అంది. అవసరం లేదమ్మా, నా దగ్గర ఉన్నాయి, వస్తాను అని బయటికి వచ్చాడు. ఇందు వంజగారిని హత్తుకుని సూర్యతో బయటికి వెళ్ళింది. బావా, ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు? గుడికి. ఏంటి? హా అవును, ఈ ఊరిలో రాములవారి గుడి చాలా బాగుంటుంది, అందుకే అక్కడికి తీసుకుని వెళ్తున్నాను. ఏ, నీకు గుడులంటే ఇష్టం ఉండదా? చాచా, అలాంటిదేమీ లేదు బావా అంది పైకి నవ్వు పులుముకొని. కానీ లోపల మాత్రం మర్దలు బయటికి తీసుకుని వెళ్ళమంటే గుడికి తీసుకుని వెళ్తున్నాడు. ఏం మనిషో ఏంటో, రేపు బయటికి తీసుకుని వెళ్ళమంటే ఇంకెక్కడికి తీసుకుని వెళ్తాడో అనుకుంది. గుడి రావటంతో బైక్ పార్కు చేసి ఇద్దరు కాళ్ళు బయట కడుక్కొని లోపలికి అడుగుపెట్టారు. ఊరికి దూరంగా ఉంది ఆ గుడి. చుట్టూ పచ్చని చెట్లు, గుడి దగ్గరలో చెరువు, ఎంతో ప్లెజెంట్గా ఉంది ఆ ప్లేస్లో. గుడి చూసిన ఇందుకేదో తెలియని ప్రశాంతత అనిపించింది. బాబా, గుడి చాలా బాగుంది బావా అంది ముందుకు నడుస్తూ.
అందుకే తీసుకుని వచ్చాను అన్నాడు. వీడితో ఎలా మాట్లాడినా ఎక్కడో మనిషికి మండేలానే మాట్లాడుతున్నాడు. అసలు ఏం చేయాలి వీడిని అనుకుని దేవునికి దండం పెట్టుకుని హారతి తీసుకుని అక్కడే కూర్చుంది. సూర్య మాత్రం ఇందుకి కాస్త దూరంగా కూర్చొని ప్రసాదం తింటున్నాడు. బావా, పూజారి గారు నాకు ప్రసాదం ఇవ్వలేదు, నీకు ఇచ్చారా అంది. ఇచ్చారు, నేను ఆయనకు బాగా తెలుసు అన్నాడు. నిజం చెప్పు బావా అంది. కొన్నాను ప్రసాదం, ఇక్కడ ప్రసాదం చాలా బాగుంటుంది అని ఆమె చేతికి కొంచెం ఇచ్చాడు. కళ్ళకద్దుకొని తింది. బావా ఏంటి? అత్తమ్మకి ఒక ప్యాకెట్ తీసుకో, తను ప్రసాదం తింటుంది. సరే అని వంజగారికి ప్రసాదం తీసుకుని ఇద్దరు బయటికి వచ్చారు. బావా వెళ్దామా? పద అని బైక్ స్టార్ట్ చేశాడు. దారి మధ్యలో పార్కు కనిపించేసరికి సూర్య బైక్ పార్కు చేసి, ఇందు పార్కు వస్తావా, చూస్తావా? చూస్తాను బావా అని సంబరపడుతూ బైక్ దిగి సూర్యతో పాటు లోపలికి వెళ్ళింది. పార్కు బాగా నచ్చింది ఇందుకి. పోనీలే పార్కుకి తీసుకుని వచ్చాడు, శాడిస్ట్నే కానీ మంచి శాడిస్ట్నే అనుకుని సూర్య వెనకే నడిచింది. పార్క్ అంతా చూసి ఇద్దరూ బెంచ్ మీద కూర్చున్నారు. ఇందు సూర్యతో మాట్లాడాలని చూసింది. కానీ సూర్య మాత్రం ఫోన్లో బిజీగా ఉండటంతో చూసి తన ఫోన్ తీసుకుని 4-5 సెల్ఫీలు తీసింది. బావా ఏంటి వెళ్దామా? పద అని ఇద్దరు బయటికి నడిచారు. సూర్యకి వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేయడంతో పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఫోన్ మాట్లాడి ముందుకు వస్తూ ఒక అమ్మాయికి డాష్ ఇచ్చాడు. తను ఎవరో కాదు, అక్షరాల దివ్య. వైట్ కలర్ చుడీదార్, నుదుటిన చిన్న బొట్టుబిళ్ళ, చేతికి 2 గాజులు వేసుకుని ఎంతో అందంగా ఉంది. ఏమయ్యా, రెండు కళ్ళు నెత్తిన పెట్టుకుని నడుస్తున్నావా? కోపంగానే అంది దివ్య. సూర్య తనని చూడగానే రెప్ప వేయటం మర్చాడు. ఆ క్షణం అతని గుండె ఎంత ఫాస్ట్గా కొట్టుకుందో తనకే తెలుసు. పక్కకి తప్పుకో అని సూర్యని కసిరి సన్నీని ఎత్తుకొని పార్కు లోపలికే నడిచింది. ఆమె ఒంటికి కొట్టుకున్న పర్ఫ్యూమ్ సూర్యకి బాగా నచ్చింది. ఎందుకో తెలియదు, వెళ్తున్న దివ్యను చూసి చిన్నగా నవ్వాడు. అలా ఎందుకు నవ్వాడో తనకే తెలియదు. కానీ ఆమె లోపలికి వెళ్ళేంత వరకు చూసి బైక్ దగ్గరికి వచ్చాడు. బావా ఏంటి ఎక్కడికి వెళ్ళావు? నీకోసం వెయిట్ చేస్తుంటే. ఏం లేదు, ఫ్రెండ్ కాల్ చేస్తే వెళ్ళాను. నీకెవరు ఫ్రెండ్స్ లేరు కదా బావా? బైక్పై కూర్చుంటూ. వినోద్ అని నిన్ననే ఆఫీస్లో పరిచయం అయ్యాడు. ఎందుకో తెలీదు, తను చాలా మంచివాడు అనిపించి ఫ్రెండ్షిప్ చేశాను. ఈ రోజుల్లో ఎవరిని అంత ఈజీగా నమ్మకూడదు బావా, అసలే రోజులు మంచివి కాదు కదా అంది. అవునా, కానీ వినోద్ అలాంటి వాడు కాదు. అయినా నేను ఏం కిడ్నీ కాదు, నాకు తెలుసు ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలో అని బైక్ పోనిచ్చాడు. సూర్య మాటలకి ఇందు మూతి తిప్పుకుంది. బాబోయ్, బ్రహ్మరాక్షసులా ఉన్నాడు, వీడితో ఎలా వేగాలో ఏంటో అనుకునింది. ఇంటికి రాగానే ఇందు బైక్ దిగి లోపలికి వచ్చింది. ఏంటి అరగంటలో వస్తానని చెప్పి 2 గంటలు ఉండి వచ్చారు, ఎక్కడికి వెళ్ళారు ఇందు? నవ్వుతూ అడిగింది వనజ. బావ నన్ను పార్క్ ఇంకా గుడికి తీసుకుని వెళ్ళాడత్తా, అందుకే లేట్ అయింది. ఏంటి గుడికి పార్కుకి తీసుకుని వెళ్ళాడా? ఆశ్చర్యంగా అడిగింది. సూర్య కోసం తెలుసు వనజకి. సాధారణంగా బయటకు వెళ్ళడు, వెళ్తే గుడికి, లేదంటే అప్పుడప్పుడు పార్కుకి. అదన్న మనశ్శాంతి కోసం. ఎప్పుడూ లేనిది ఇందుని తీసుకుని బయటికి వెళ్ళేసరికి సూర్య ఇందుని ఇష్టపడుతున్నాడేమో అనుకుంది వనజ. అమ్మా అన్నం పెట్టు, ఆకలి వేస్తుంది లోపలికి వస్తూనే అన్నాడు సూర్య. నానా ఇందు నువ్వు కూర్చో, భోజనం వడ్డిస్తాను. వద్దత్తా, ఇంటికి వెళ్తాను, నానమ్మ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అమ్మ ఇప్పుడే ఫోన్ చేసింది ఇందు, చెప్పాను ఇద్దరూ బయటికి వెళ్ళారు అని. లేట్ అయితే ఇక్కడే పడుకోమని చెప్పింది. ఈ రోజుకి ఇక్కడే ఉండు అంది వనజ. ఏంటిక్కడ? మనసులో ఆనందం వేసినా పైకి మాత్రం మామూలుగా అంది ఇందు. ఏమైంది? బట్టల కోసం ఏం ఆలోచించకు, అమ్మ 2 జతలు పక్కింటి వాళ్ళ చేత పంపించింది. అయితే స్నానం చేసి వస్తానత్తా, వచ్చాక తింటాను, ఈలోపు బావకి పెట్టేయ్ అని ఇందు టవల్ తీసుకుని బయటికి వెళ్ళగానే సూర్య కోపంగా తన తల్లి వైపు చూశాడు. ఏమైంది నాన్న? ఏంటమ్మా ఇంట్లో ఉండనిస్తున్నావు? కాస్త కోపంగానే అన్నాడు. అదేంట్రా అలా అంటావు? మరి వాళ్ళ అమ్మ బాబు కోసం తెలుసు కదా.
లేనిపోని నిందలు వేస్తారు మన మీద. ఏదో కాసేపు ఉండి ఉంటే పర్లేదు. పడుకోవటం, ఒకరోజు ఉండటం అంటే లేనిపోని తలనొప్పులు ఎందుకు తెలుసు కదా. ఇందు వాళ్ళ అమ్మ కోసం వాళ్ళ అమ్మ మీద కోపం ఇందు మీద ఎందుకురా చూపించటం? కొడుకు మనసు మార్చాలని తన ప్రయత్నం మొదలుపెట్టింది వనజ. ఎంత కాదన్నా అన్నయ్య కూతురు, పైగా రక్త సంబంధం, వాళ్ళకి ఆస్తిపాస్తులకి లోటు లేదు కాబట్టి కొడుకు జీవితం బాగుంటుందని వనజ ఆలోచన. అమ్మో, ఒకరి మీద కోపం మరొకరికి మీద చూపించడం నాకు అలవాటు లేదు అమ్మా. మన ఆపదలో మీ అమ్మ కానీ మీ అన్నయ్య కానీ వచ్చి మనకేమన్నా తోడుగా ఉన్నారా? లేదు కదా. మరి ఎందుకు అయినా వాళ్ళ కోసం పాకులాడుతున్నావు అంటూ కోప్పడ్డాడు. అది కాదు నాన్న. వద్దు, ఇంటికి వచ్చిన వాళ్ళని అందంగా చూడాలి అని నువ్వే చెప్పావు. నీ మనసును బాధ పెట్టడం ఇష్టం లేక ఇందుని బయటికి